ఇగో ఇవాళ మేము ఏం చేస్తామంటే this is call కరివేపాకు. కరివేపాకు పొడి చేస్తున్నది మా అమ్మ. ఇక దానికి కావాల్సిన ఈ కరివేపాకు మంచిగా ఫ్రెష్గా కడిగి ఆరబెట్టుకున్నాం. ఇగో ఎల్లిపాయ, ధనియాలు, మినుములు, పల్లీలు, శనగపప్పు. ఇక నెక్స్ట్ ఇంకొక ఐటెం కూడా ఉంది చేసేది. ఫస్ట్ ఈ ఐటెం చూపించినాక నెక్స్ట్ ఇంకొక ఐటెం చూపిస్తా, ఓకేనా? ఓ ఇంకోటి పెట్టుడు మర్చిపోయినాం మమ్మీ, ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. అయ్యో వచ్చేసాయి ఎండుమిర్చి లిస్ట్లోకి. ఇవన్నీ ఐటమ్స్ కావాలి ఇప్పుడు కరివేపాకు పొడికి. ఫస్ట్
ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్, ఫస్ట్ శనగపప్పు, మినుములు, నెక్స్ట్ ధనియాలు,
ధనియాలు, తర్వాత పల్లీలు.
పల్లీలు. ఫస్ట్ శనగపప్పు, మినుములు, ధనియాలు మూడేసి, నెక్స్ట్ పల్లీలు అవి నాలుగేసి ఫ్రై చేసుకుంటుంది.
పల్లీలు పల్లీలు తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి.
ఫ్రై అయితే చేస్తుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి, సారీ ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఫ్రై చేయంగా అయితే స్మెల్ మస్తు వస్తుంది.
ఎండుమిర్చి ఎండుమిర్చి వేస్తా.
నెక్స్ట్ ఎండుమిర్చి ఇడ్లీలకు, దోశలకు కూడా మంచిగా ఉంటుంది కదా, అన్నం వేడి వేడి అన్నంలకు చేసి అంటే చేసిస్తుంది. ఇది అయిపోయిన ఇంకొక నెక్స్ట్ ఐటమ్ కూడా ఉంది, అదేంటో కూడా చూపిస్తా. ఇక నెక్స్ట్ కరివేపాకు
కొంచెం కొంచెం గోలిన తర్వాత
కొంచెం కొంచెం ఫ్రై అయినాక వేసుకోవాలి, చిటపట అంటుంది. ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మేమైతే ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్నాక చూపిస్తా. జీలకర్ర, జీలకర్రను మెంతులు వేసుకోవాలన్నట.
చాలు.
మెంతులు
కానీ ఊకే కలపాలి, డీ అయ్యేదాకా, డీప్ ఫ్రై అయ్యేదాకా.
ఇంకో ఇంకా ఫ్రై అవుతూనే ఉన్నాయి. కరివేపాకు మొత్తం కరకరలాడేటట్టు క్రిస్పీగా కావాలన్నట్టు. ఇంకో ఇదైతే పక్కకు పెట్టుకున్నాం, ఇది చల్లారాలి, అప్పటిదాకా ఇటు ఉంటుంది. ఇగో ఇదైతే చల్లారింది. ఇప్పుడు ఇక మిక్సీ పట్టుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి పౌడరు. ఇంకో ఇట్లా పొడి కొట్టుకోవాలి మిక్సీ పట్టి. తర్వాత దీంట్లో ఎల్లిపాయ కూడా మిక్సీ పట్టి కలుపుకోవాలి. ఏం పద్దు, పచ్చిదే అంతే కదమ్మా,
ఓకే,
అంతే. ఇగో ఇటు అది అది అల్లంది కూడా చల్లారుతుంది. This is call కరివేపాకు పొడి. నెక్స్ట్ దీంట్లో వెల్లుల్లి మిక్సీ పట్టేసింది కలుపుకోవాలి, పచ్చిదే.
ఎప్పుడైనా
ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఓకే, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. అటు అన్నం కూడా వేడి వేడిది అవుతుంది. ఇంకొక ఐటెం ఏం చేస్తుందంటే, ఏం చేస్తాను,
అల్లం పచ్చడి
నెక్స్ట్ ఐటెం వచ్చేసి అల్లం పచ్చడి. అది ఎలానో చూసేయండి ప్రాసెస్. ఫస్ట్ పెనం చి ఫస్ట్ కడాయి పెట్టింది, స్టవ్ అంట పెట్టింది, ఆయిల్ పోస్తుంది. ఇగో ఈ ఐటమ్స్ సేమ్ మళ్ళా, కాకపోతే ఇందులోకి ఎక్స్ట్రాగా వచ్చింది చింతపండు, బెల్లం, ఎల్లిపాయలు యాజ్ it is అల్లకి ఇళ్ళకి సేమ్. మిను మినుములు, శనగపప్పు, బెల్లం, ధనియాలు, చింతపండు, వెల్లుల్లి. ఫస్ట్ శనగలు సారీ శనగపప్పు, మినుములు, ధనియాలు, అంతే.
శనగ కొద్దిగా గోలిన తర్వాత
ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఉంటాయి.
నెక్స్ట్ వెల్లిపాయ,
ఇక ఎండుమిర్చి
ఎండుమిర్చి, నెక్స్ట్ అల్లం,
అవి కిందికే పోతాయి.
యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయినాక చూపిస్తాం మళ్ళీ.
కొంచెం జీలకర్ర,
జీలకర్ర, శనగపప్పు, మినుములు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేయాలి. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టుకున్నాక ప్రాసెస్ చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు బెల్లం, ఇది కూడా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ చింతపండు గుజ్జు చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చింతపండు గుజ్జు, ఒకవేళ వాటర్ పోసుకోవాలనుకుంటే వాటర్ వేడి చేసుకొని పోసుకోవాలి. ఇగో ఇటు కరివేపాకు పొడి ఇటు,
అల్లం పచ్చడి అటు కింద.
ఇగో అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి కరివేపాకు పొడి, ఇది వచ్చేసి అల్లం పచ్చడి. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకొని తింటా. రేపు వచ్చేసి టిఫిన్ దోశ ఉంది, అందులో అల్లం పచ్చడితో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇందో వేడి వేడి అన్నం వచ్చేసింది. కొంచెం టేస్ట్కి
నా ప్లేట్ ఇత్తినే.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తా నేను. వేడి వేడి అన్నం, కరివేపాకు పొడి, ముద్ద.
ఇంకా అలా కొంచెం నెయ్యి వేసుకొని తినాలి, బాగుంటుంది. నెయ్యి
నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తినచ్చు.
ఎక్కువ నెయ్యి వేసుకుంటారు దాంట్లో,
ఇంకా ఇడ్లీలో మరి మంచిగా ఉంటుంది కావచ్చు.
మస్తు ఉంటుంది ఇంకా. ఉమ్.
సూపర్ ఉంది. రేపు అల్లం చట్నీ దోశలో తిని చెప్తా, ఓకేనా? బాయ్. ఇగో ఇవాళ రెండు పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి. ఇది వచ్చేసి అల్లం పచ్చడి, ఇది వచ్చేసి కరివేపాకు పొడి. ఇగో నెక్స్ట్ పచ్చడికి మళ్ళీ కడాయి పెట్టింది, స్టవ్ అంటి పెట్టింది. మినుములు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. ఇవి ఇంకొక పచ్చడికి కావాల్సిన ఐటమ్స్. పెనం పెట్టింది, ఇక ఆయిల్ పోసింది. ఇదేం పచ్చడా అని అనుకుంటున్నారా? చింతపండు పచ్చడి అట.
ఉమ్.
కరివేపాకు, పచ్చిమిర్చి.
శనగపప్పు,
మినప్పప్పు,
మినుములు,
ధనియాలు, మెంతులు,
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోండి.
కరివేపాకు.
నెక్స్ట్ కరివేపాకు, కొంచెం టేస్ట్ కోసం ఎండుమిర్చి, నెక్స్ట్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి. ఇగో చింతపండు ఇక్కడ నానేసుకున్నాం.
నానేసుకున్నాం అంతే.
ఇది నానేలోపు అవి ఫ్రై అవుతాయి అన్నట్టు. ఇగో ఎండుమిర్చి అవి అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, మినుములు ధనియాలు అవన్నీ. ఇప్పుడు మిక్సీ పడతాను. కొంచెం మిక్సీ పట్టుకున్నాక పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ పట్టుకోవాలి.
అవి వేసుకున్నాక కింద చింతపండు పట్టాలి మళ్ళీ.
ఇది మిక్సీ పట్టినాకనట చింతపండు పట్టాలట. నాన నానబెట్టింది వేసుకోవాలి.
ఏనా మొత్తం గబ్బున ఎక్కువ అవుతుందేమో, ఏం కాదు.
నానబెట్టిన చింతపండు వేసుకోవాలి.
పచ్చడి రెడీ.
ఇంకా మిక్సీ పట్టింది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని పోపు చేసుకున్నాడట. ఇప్పుడు పోపు చేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ పోసిన తర్వాత ఏమేమి పచ్చళ్ళు పెట్టినావు చెప్పు.
అల్లం పచ్చడి, కరివేపాకు పొడి, చింతపండు పచ్చడి.
మూడు పెట్టింది.
ఇగో జీలకర్ర కొంచెం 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 కొన్ని ఆవాలు, ఎండుమిర్చి,
జీలకర్రట, ఆవాలట, ఎండుమిర్చి,
కరివేపాకు,
కరివేపాకు,
అంతే. ఇస్తాను ఒక్క నిమిషం. వినపడ్డదా?
కొంచెం పసుపు, కొంచెం పసుపు. ఇప్పుడు పచ్చడి మిక్సీ పట్టింది. అట్లా కొంతసేపు పచ్చడిని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్. దీంట్లో మళ్ళీ ఎల్లిపాయ మిక్సీ పట్టి ఎల్లిపాయ వేసుకొని కొంతసేపు ఫ్రై చేసుకుంటే చింతపండు పచ్చడి రెడీ.
తినవా? తిన అయిపోయింది.